ఇవాళ మనం వండుకున్నాం టమాటో కర్రీ. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. నూనె కాగాక
రండి నాతోటి.
జీలకర్ర గోలాక ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక
ఉల్లిపాయ కాదు, ఉల్లిగడ్డ.
అదే ముక్కలు వేయాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయాలి. ఇందులో 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి.
సరిపడేంత అంటే.
ఇప్పుడు కలుపుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక స్పూన్ పసుపు వేయాలి.
కలుపుకోవాలి.
ఇప్పుడు కలపాలి. ఇందులో టమాటా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలిపాక మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మరోసారి కలుపుకోవాలి.
ఉడికింది కర్రీ.
ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం. కూర ఉడికిపోయింది.
తయారైపోయింది.
ఎంతో గుమగుమలాడే టమాటా కర్రీ రెడీ.